హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మంగళగౌరి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే ఏకంగా 70% Aashadam sale offer అయితే పెట్టారు. సో చూద్దాం మరి 70% ఆఫర్స్ లోపల వెళ్ళాక ఎలా ఉంటాయో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టార్టింగ్ మనకు ఎంట్రన్స్లో ఇక్కడ తులసి కోటతో స్టార్ట్ అయిపోయింది. నాకైతే చూడగానే తులసి కోటని పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి అసలు. సో స్టార్టింగ్ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే డోలా Silk sareesలో కేజీ సేల్స్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు ఇక్కడ డోలా Silk sarees 650 నుంచి 1200 వరకు అయితే ఉన్నాయి. ఇలాంటి Silk sarees లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి మోస్ట్లీ మనకు కేజీకి ఈజీగా 2 sarees అయితే వస్తాయి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే sarees మొత్తం ఆల్మోస్ట్ వైట్ ఫ్లవర్స్లోనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ 50% ఆఫ్ sarees ఉన్నాయి. వీటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు 995 నుంచి 1495 వరకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫ్లోరల్ sarees, ఇంకా అంచు చీరలు, లైట్ వెయిట్ చీరలు కూడా ఉన్నాయి. మిక్సింగ్ sarees అయితే ఉన్నాయి. ఒకటని చెప్పలేము, sareesని బట్టి ప్రైజెస్ అనేవి ఫిక్స్ చేసి పెట్టారు. అండ్ ఇక్కడ ఇందులో అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ వెయిట్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళకు లైట్ వెయిట్, డార్క్ కావాలనుకున్న వాళ్ళకు డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ ఏవి ప్రిఫర్ చేస్తారో అవి చూస్ చేసుకోవడం అయితే బెటర్ ఆప్షన్ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ బాక్సెస్లో అయితే Fancy sarees అయితే ఉన్నాయి. ఈ Fancy sarees ఏంటంటే 50% ఆఫర్ అయితే ఉన్నాయి. ఈ Fancy sareesలో మోస్ట్లీ ఇక్కడ లైట్ వెయిట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో శారీ ప్రైజెస్ వాటిలోనే ఫిక్స్ చేసి అయితే పెట్టారు. Fancy sareesలో కొన్ని sareesకి బ్లౌజెస్కి డిజైన్స్ వచ్చాయి, కొన్ని బ్లౌజెస్కి అయితే డిజైన్స్ రాలేదు. సో ప్లెయిన్ కూడా ఉన్నాయి, అందులో చూసి అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈ ప్లాస్టిక్ బాక్సెస్లో అయితే పట్టు శారీ కలెక్షన్ అనమాట. ప్రతి శారీ అయితే లైట్ వెయిట్ కాకుండా వెయిట్ అయితే ఉన్నాయి. sarees వెయిట్ ఉన్నా పర్లేదు, మేము క్యారీ చేయగలం అనుకున్న వాళ్ళకైతే ఈ పట్టు sarees పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. వెయిట్ వద్దు అనుకున్న వాళ్ళు లైట్ పట్టు sareesని ప్రిఫర్ చేయండి, అవైతే బెస్ట్. మోస్ట్లీ ఇలాంటి పట్టు sarees వెడ్డింగ్స్కి అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకు కలర్ఫుల్ ఇంకా గ్రాండ్ లుక్లో ఉండాలి కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1+1 ఆఫర్ sarees అయితే ఉన్నాయి. ఈ sarees పైన 50% అయితే ఆఫర్స్ ఉన్నాయి. కలెక్షన్ మొత్తం వచ్చేసి పట్టు శారీసే. చూసారా ఈ రెడ్ కలర్ శారీ ఎంత గ్రాండ్ లుక్లో ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 5000 అట. నెక్స్ట్ ఇక్కడ మొత్తం వచ్చేసి లెహంగాస్ కలెక్షన్. ఈ లెహంగాస్ కలెక్షన్ 3000 నుంచి 9000 వరకు అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.